కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి వచ్చి చెప్పు ప్రజలకు ఏం చేసినామో చెప్పు మేము చెప్తాం పది మేమేం చేసినాం మీరేం చేసినో దమ్ముంటే చెప్పండి అంతేగాని ఈ చిల్లర రాజకీయంతో భయపెడతాం బెదిరిస్తాం గుండాబెట్టితోనే నడిపిస్తాం అని ఎవడు అనుకున్నా ఎవడైనా సరే రేవంత్ రెడ్డి అయినా తొత్తులైనా సరే తప్పకుండా చెప్తా ఉన్నాం దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తారు ఇలా మా రాజశేఖర్ రెడ్డి గారు ఇక్కడ మంచిగా పనిచేస్తుంటే మీకు కళ్ళు మండుతున్నాయి ఒరువలిన తనం ఆయన ఎంబడా కార్పొరేటర్లు ఇలా విస్తృతంగా తిరుగుతుంటే మీకు అజమైతే లేదు మీ ఎంబడ రాలేదు కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పి ఈ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నారు వాళ్ళందరికీ మొత్తంగా పార్టీకి అండగా ఉంటాం అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం ఇలా ఎఫ్ఐఆర్ చేస్తలేదు మేము కంప్లైంట్ చేస్తారేమో ఎఫ్ఐఆర్ ఉండదు కానీ ఇవాళ మీద దాడి జరుగుతుందో మళ్ళీ వాళ్ళ మీద ఉల్టా కేసులు బనాయిస్తారు ఇంతకంటే చిల్లర పోలీసింగ్ భారతదేశంలో ఎక్కడ లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మేము తప్పకుండా డీజీపీని కలుస్తాం శాసనసభలో కూడా కడిగి పారేస్తాం దాంతో పాటు తప్పకుండా ఏ ఏ వేదికలో మరి అధికారుల దురాగతాల నిండగట్టాలో అక్కడ నిండగడతాం మర్చిపోవద్దు పోలీసులు కూడా ఇవాళ రీట్వీట్ కేసులు పెడుతుండ్రు ఇవాళ దాడి ఎవరి మీద జరిగిందో వాళ్ళ మీదే కేసులు పెడుతుండ్రు రేపు ఇదే గతి మీకు కూడా తప్పదు కాంగ్రెస్ నాయకులారా కాంగ్రెస్ కార్యకర్తలారా యాద పెట్టుకోండి తర్వాత బాధపడి లాభం లేదు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి కోరుతూ మరి మా నాయకులందరినీ కూడా మేము ఒకటే కొడతా ఉన్నాం మల్కాజ్గిరిలో మన పని మనం చేసుకుంటూ పోదాం పిచ్చి కుక్కలు కొన్ని మరుగుతూనే ఉంటాయి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు వాటి పేరు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు పిచ్చి కుక్కలు గాడిదలు తిరుగుతూనే ఉంటాయి రోడ్ల మీద పని లేక పొదువుక వాళ్ళని పట్టించుకునే కర్మ గాని వాళ్ళని కనీసంగా గుర్తించాల్సిన కర్మ గాని మనకు లేదు ప్రజలు ఎన్నుకున్న యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే మీతో ఉన్నాడు అట్లా గెలిచిన కార్పొరేటర్లు ఉన్నారు ప్రజల ఆశీర్వాదం ఉంది మనం అయ్యకు భయపడే అవసరం లేదు తప్పకుండా మొత్తం పార్టీ ఏ సందర్భంలో ఏ పరీక్ష వచ్చినా అండగా ఉంటది మళ్ళీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఒక్క ఫోన్ కొడితే మేమందరం వస్తాం మీకు అండగా ఉంటాం ఎవరు అధైర్య పడద్దు చెప్పి కూడా మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇంకా మా మల్లారెడ్డి గారు ఇంకా మా మిగతా నాయకులు అందరూ కూడా వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ పేరు పేరున మా కార్యకర్తలకు నాయకులకు కూడా మీరందరూ ఈ ప్రభుత్వం మీద పోరాటాన్ని యథావిధిగా ఇట్లే కొనసాగించాలని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ